ఇంటోడు ఈగతో కొడితే బయటోడు తోకతో కొట్టేటే ఉందిగా బీఆర్ఎస్ పార్టీ సకదనము. మరి ఏముందో అయ్యకు కొడుకు ఇప్పుడు మొత్తమే పడతలేదట. ఆ ఇక మరి ఆ కథ మాత్రం ఏందో ఇందాం పై.
ఒర్రెకో ఇదెక్కడి గమ్మత్తులో నీ అన్యాయం పాడు కనుగారా. ఆ కల్వకుంట్ల కుటుంబంలో కలంపం పుట్టింది కానులా. ఇక ఇటు కవితమ్మ, హరీష్ రావు, కేసీరావు ఒకటైరాట, కేటీఆర్ని ఏర్పాటు చేసిరాట. మరి ఎందుకని కేటీరావుని దూరం చేసిర్రు, ఏంది ఏం కథ అంటే ఇక మరి అసెంబ్లీ ఎలక్షన్లలో గట్ట, పార్లమెంటు ఎలక్షన్లలో గుండు పార్లమెంటు ఎలక్షన్లలో గుండు సున్నే మిగిలే. మరి ఇక మనం ఏం చేసాము, ఏం ఉద్దారకం చేసాము, కొస కొసరకల్లా మన బతుకు ఏడికొచ్చే ఎందాకొచ్చే. బీజేపీలతోని రాసుకొని పోసుకొని తిరుగుదాం నాయన, వాళ్ళతోని మనం పొత్తు పెట్టుకుందాం నాయన అంటే ఇనకవైతివి, ఓ ఒక్కనివే పోదాము ఒంటరి పోరాటం చేద్దాం అంటే ఏముంది, పార్లమెంట్లో మనకు సున్నానే మిగిలింది. ఇప్పుడు జనాలు ఎన్ని తీర మాట్లాడుకుంటారు, మన పార్టీ ఎట్ట ముంగడిపోతుంది, కారు ఉరుకులు పెడుతుందా మూలకు వంతదా అని ఈ చర్చ నడుస్తుంది నాయన అని. ఈయన కేటీ రాములు అంటే ఈయనో మాట ఆయనో మాట పంచాయతీ పాడైపోని బాగానే అయింది అడనుల్లా. మొత్తానికి ఇప్పుడు కేసీరావుకు కేటీ రాములకు పని పడతలేదట. ఏదో మీది మాటకే ఆడంగా ఈడంగా ఆడంగా ఈడంగా మీది మాటకే మాట్లాడుకుంటున్నారట, కానీ లోపడంగా మాత్రం కలంపం పుట్టిందట. ఈ సిచ్చు పాడైపోను, మరి ఈ సిచ్చు గీడంగా పుడితే మరి ఈ సిచ్చు ఏడంగా పోవాలి, వీళ్ళు ఎట్లా కలవాలి, ఏం చేయాలి, రాబోయే రోజుల్లో రాజకీయం చేసి మళ్ళీ గద్దెని ఎట్లెక్కాలి. కానీ మొత్తానికైతే కేసీరావుకు కేటీ రావులకు షెడ్ అది చెడిపోయింది, దూరం అయ్యారు అన్న చర్చ మాత్రం ఈ నోట ఆ నోట పొక్కుతున్న మాటనులా.